అందరికీ నమస్తే అండి. నేను మీ సుధీర్ని. సో ముందు చెప్పిన వీడియో విధంగా మనం ఫ్రీ హోమ్ డెలివరీ ఇవ్వడం జరిగింది. సో మన వీడియో చూసి మంచి రెస్పాండ్ వచ్చిందండి. సింగిల్ డేలో మనకి వైజాగ్, హైదరాబాదు, గుంటూరు నుంచి ఆర్డర్లు రావడం జరిగింది. సో వాళ్ళకి మనం చెప్పిన విధంగా ఫ్రీ హోమ్ డెలివరీ పంపించాము. అండ్ మరుసటి రోజు వాళ్ళ డెలివరీ అవ్వగానే నాకు కాల్ చేసి, సార్ మేము ఫస్ట్ అసలు మీరు డెలివరీ ఇస్తారా లేదా అని చెప్పి ఒక ట్రయల్ వేసామండి. కానీ క్వాలిటీ చాలా బాగుంది. అలాగే మీ డెలివరీ కూడా చాలా ఫాస్ట్గా, మీ సర్వీస్ బాగుందని చెప్పి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. సో నేను ఫస్ట్ నుంచి చెప్పింది ఒకటే అండి, క్వాలిటీ విషయంలో రాజీ పడను, క్వాలిటీ విషయంలో అసలు రాజీ పడనండి. ఎందుకంటే మనం తినే ఆహారానికి జనాలు రూపాయి పెడుతున్నప్పుడు మన క్వాలిటీని ఎందుకు తగ్గించాలని ఒకే ఒక ఉద్దేశం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవాళ రిఫైండ్ ఆయిల్స్ హెల్త్కి మంచిది కాదు, చక్కగానే వాడి మన ఆరోగ్యం మనం కాపాడుకున్న ఒకే ఒక ఉద్దేశంతో మనం కూడా ఏంటంటే కొత్తగా పెట్టాము, ఒక బ్రాండ్ ప్రమోషన్ లాగా వెళ్ళాలని ఒకే ఒక ఉద్దేశం అండి. సో క్వాలిటీ విషయంలో నేను ముందు చెప్పిన విధంగా ఎటువంటి కాంప్రమైజ్ అవనండి. నేను ఇరవై ఐదేళ్ళ నుంచి బిజినెస్ సర్వీస్లో ఉన్నాను. సో మీరు ఎవరికైనా కావాలన్నా కూడా జస్ట్ నా నెంబర్కి nine zero three zero double nine triple nine ఎయిట్కి కాల్ చేయండి. నేను మీ ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తాను. త్రూ అవుట్ ఏపీ, తెలంగాణ మనం ఎక్కడికైనా మన సర్వీస్ ఉంటుందండి. సో మన విజయవాడ ప్రిమిసెస్లో అయితే ఎక్కడైనా సరే మీరు జస్ట్ వాట్సాప్లో మీ లొకేషన్ కనుక షేర్ చేస్తే నేను ర్యాపిడో ద్వారా, ఊబర్ ద్వారానో, లేదంటే మన మన ఆటో ద్వారానో నేను పంపిస్తానండి. సో మీకు మీరు కదలకుండా ఈ సమ్మర్లో మీరు హెల్తీ ఆయిల్ వాడి హెల్తీగా ఉండాలంటే జస్ట్ నాకు సపోర్ట్ చేయండి. నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఒకటే అండి, ఒకసారి క్వాలిటీ చూడండి, నచ్చితేనే కంటిన్యూ అవ్వండి, నచ్చితే ఇంకో పది మంది చెప్పండి. Thank you. My sincere request, please support me and please support my brand. And మీకు తెలిసిన మెంబర్స్ కూడా చెప్పి నాకు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. నేను మీ సుధీర్ని.